సార్. ఒక ఏడు మంది విలేజ్ హార్టికల్చర్ స్టాఫ్ సార్, ఆరు మంది విలేజ్ అగ్రికల్చర్ స్టాఫ్ సార్, ఒక ఎంపీఓ పనిచేస్తున్నారు సార్. 14 సచివాలయ సంబంధించింది, 14 రైతు సేవా కేంద్రాలు పనిచేస్తున్నారు సార్. అలాగే మనకు ఈ ఖరీఫ్ సీజన్ చెప్పుకోదగ్గ సీజన్ కాదు సార్ ఇది.
మైక్ దగ్గర పెట్టండి.
మెయిన్గా మనకు రబీ సీజన్ సార్ ఇది. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఖరీఫ్ సంబంధించిన రైన్ఫాల్ వచ్చేసి నార్మల్ 205 కాను, 205 ఎంఎం కాను 132 ఎంఎం మాత్రమే పడింది సార్. ప్రజెంట్ ఇప్పుడు క్రాప్స్ కొంత మాత్రమే వేస్తున్నారు సార్. అవి మండలానికి సంబంధించినవి ప్యాడీ 106 ఎకరాలు పడింది సార్. ఒక లాగ్రామ్ 6 ఎకరాలు సార్. గ్రౌండ్ నట్ 350 ఎకరాలు సార్. సెసేమ్ గింజలు సార్ 253 ఎకరాలు సార్. మేజ్ ఒక 10 ఎకరాలు సార్. బాజ్రా 2.5 ఎకరాలు సార్. ఈ క్రాప్ ఏరియా సార్ టోటల్గా మన మండలానికి సంబంధించింది మొత్తం 732 ఎకరాలు మాత్రమే పడి ఉన్నాయి సార్ ప్రజెంట్. అలాగే సార్, ఈ మధ్య మనం ఈ జీలుగా, జనుము, పిల్లి పెసర గ్రీన్ మెన్యూర్ సీడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది సార్. అవి ఇప్పటి వరకు మనం చాలా తక్కువగానే చేసాం సార్. తక్కువగానంటే సప్లై కూడా అట్టే ఉంది సార్. అందువల్ల అదే విధంగా మనం చేయాల్సి వచ్చింది. ఇప్పుడు దేంచా వచ్చేసి జీలుగా 29, 30 క్వింటాలు మాత్రమే చేసాం సార్. అలాగే సన్ హెంప్ జనుము సార్ 157 క్వింటాలు మాత్రమే మనం సార్ ఇది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది సార్. పిల్లి పెసర 142 క్వింటాలు మాత్రమే మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది సార్. పైన చెప్తున్నారు సార్, ఇంతవరకు మేము సప్లై చేసాము, ఇంకా కుదరదని చెప్తున్నారు సార్. అది మీ నోటీస్ తీసుకొస్తున్నారు సార్. ఇప్పుడు ఇంకా మనకు మన రైతులకు ఇంకా అవసరమే సార్. అది ఇంకా వేసుకుంటారు. అది దానివల్ల మన భూమి సారవంతమవుతుంది, వాడే ఎరువులు తగ్గించుకోవచ్చు సార్. దీనివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది సార్. అలాగే ఇంకొక ప్రోగ్రామ్ సార్, మనకు సాయిల్ శాంపిల్స్ సార్ 514 వరకు మన మండలంలో కలెక్ట్ చేసాం సార్. ఇప్పుడు రేపు పంపించేస్తాం సార్ అవి సాయిల్ శాంపిల్స్. మనకు ఈ రబీ సీజన్కి గాను ముందుగానే ఫలితాలు వస్తాయి సార్.
సార్, సాయిల్ కలెక్ట్ చేస్తున్నారు. సాయిల్ తర్వాత వాళ్ళకి రిపోర్ట్స్ ఇచ్చి ఎంతమంది చెప్తున్నారు అని చెప్పండి.
ముందుగానే తెప్పిస్తాం సార్.
చెప్పండి. కలెక్ట్ చేస్తారు, అంతే పక్కన పడేస్తారు.
అదే అదే
ఎంపీ ఏడే ఉంటుంది మూలలో, మేము చూస్తూ ఉంటాం.
అదే అదే చెప్తున్నా
మూల పడేస్తారు. ఎందుకు దానికి రిజల్ట్ చెప్పండి.
చెప్తున్నా చెప్పబోతున్నా, మీరు మాట్లాడేస్తున్నారు.
సాయిల్ కలెక్ట్ చేస్తారు దేనికి? రిజల్ట్ రైతుకు చెప్పి ఏ పైరు వేస్తే బాగుంటుందో అది చెప్పండి. రైతు అదే వేసుకుంటాడు.
సార్ చెప్పబోతున్నాను సార్, చెప్పబోతున్నాను, అడిగేస్తున్నారు.
నేను అడిగేది అదే, ఏ పైరు వేసుకుంటాడు చెప్తే అదే వేసుకుంటాడు రైతు. అది మీరు చెప్పరు, మీరు తీసుకొస్తారు సార్, అది కూడా పైకి పంపారు, అది కూడా పైకి పంపారు.
చెప్పబోతున్నా, నేను దాని గురించి చెప్పబోతున్నానండి.
ఏడే ఉంటుంది ఆఫీస్లోనే, ఆఫీస్లో ఉంటుంది అది. మీరు ఎంత ఎన్ని పంపించారు, ఎన్ని చేశారో చెప్పండి కరెక్ట్గా.
నేను చెప్పబోతున్నాను, మీరు మాట్లాడుతున్నారు.
రికార్డులు చెప్పొద్దు, వాస్తవంగా ఏం జరిగిందని చెప్పండి.
వాస్తవం ఇప్పుడు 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 చెప్తానండి, చెప్తా వినండి.
రికార్డులో వద్దు, రికార్డులు ఎందుకు? పేపర్లు చదివితే
భూసార పరీక్షలకి మనం పంపిస్తున్నాము, ఆన్లైన్లో చేయాలి. ఆన్లైన్లో చేస్తే ల్యాబ్ పంపిస్తాము. ల్యాబ్ పంపించిన తర్వాత వాళ్ళు టెస్ట్ రిపోర్ట్ పంపిస్తారు. పంపించిన తర్వాత ప్రతి రైతుకి దగ్గరుండి, ఒక నిమిషం ఆగండి అండి.
అవన్నీ ప్రాసెస్
ప్రతి పంపించిన తర్వాత ప్రతి రైతుకి దగ్గరుండి మన స్టాఫ్ కానీ నేను కానీ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. దాంట్లో వివరాలు వివరిస్తాము. ఈ మీ పంటలో మీ భూమిలో సారం ఎంత ఉంది, నైట్రోజన్ ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, ఎంత ఉంది.
జరిగిపోయింది వదిలేయండి సార్. ఇప్పటి నుంచి కరెక్ట్గా చేయండి అని చెప్తున్నాం అంతే.
అదే అండి చెప్పబోతుందండి, మీరేంది? అదే ఈ వివరాలన్నీ వివరిస్తామని చెప్తున్నా.
అదే సార్, రికార్డులో వద్దు, ప్రాథమికంగా ఏం చేశారు రైతుకి
అతను అడిగేది ఎవరు నుంచి కాదు సార్, ఇంతవరకు మీరు ఎన్ని శాంపిల్ పంపించారు, ఎంతమంది రైతులకి మీరు రిపోర్ట్ ఇచ్చారు అని అడుగు చెప్తున్నారు.
ఇంతవరకు కాదు, ఇప్పుడు చూడండి, ఇప్పుడు కలెక్ట్ చేస్తున్నాం.
ఏం చేస్తారు? అదే కలెక్ట్ చేస్తారు, చేసుకొస్తారు, ఎంబీఎస్ పెడతారు,
ఇంతవరకు ఒకరు కూడా కలెక్ట్ చేయలేదు మీరు. ఇంతవరకు ఒకసారి కూడా కలెక్ట్ చేయలేదా?
ఏమండి, ఇప్పుడు కలెక్ట్ చేస్తున్నాము, రేపు పంపిస్తున్నాము,
వదిలేస్తారు అంతే. వాస్తవం మేము చూస్తున్నాం కదా, మాకు తెలుసు కదా.
అలా కాదు సార్, ఇంతవరకు మీరు ఎప్పుడు కలెక్ట్ చేయలేదు ఏ రైతు దగ్గర నుంచి?
నాకు తెలియదు ఏముంది?
చేస్తున్నాం,
ఏ రైతుకి ఏ సలహా ఇచ్చాడు, ఏ
చేస్తుంటే మీరు రిపోర్ట్ ఎంతమందికి ఇచ్చారు?
మన రైతు భరోసా కేంద్ర, రైతు సేవా కేంద్రాలు ఇచ్చారు,
రైతుకి ఏ పంట వేస్తే ఎప్పుడు సలహా ఇచ్చారు చెప్పండి.
అలా కాదు సార్, మండలం మొత్తం మీద మీరు రిపోర్ట్ ఏ విలేజ్కి ఎంత ఇచ్చారు చెప్పండి.
రైతు సేవా కేంద్రాలు ఇచ్చారండి.
ఏదో ఏ విలేజ్కి ఇచ్చారు చెప్పండి. మీరు ఇచ్చామని చెప్తే ఏ విలేజ్ పలానా విలేజ్ ఇచ్చారు మీరు
చెప్పండి.
మా స్టాఫ్ ఉన్నారు, మన స్టాఫ్
చెప్పండి.
నేను
ఉన్నారు, వాళ్ళు రికార్డెడ్గా ఉన్నాయి, రికార్డెడ్గా ఉన్నాయి.
మీరు ఆ రిపోర్ట్ తెచ్చుకోవాలి కదా
ఎవరి మీటింగ్
సరే అండి, ఇప్పుడు వరకు లేదనుకోండి ఒక
అధికారులు ఏం చేస్తున్నారు?
సార్. మీరు చెప్పేది అవాస్తవం.
అధికారులు
ఇంతవరకు ఏ పంచాయతీ నా తెలిసి మా పంచాయతీ ఒక్కరు కూడా ఒక్క రైతు కూడా ఇవ్వలేదు.
ఏం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? ఏ ప్రభుత్వం
ఏ పంచాయతీ
సరే, జరిగే
అయితే ఏముందా?
నా తెలిసి మీరైతే ఏమి ఇవ్వలేదు.
పరిస్థితి చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి.
అగో ఏ ప్రభుత్వం అయితే ఏముంది
ఈ కార్డ్స్ ఈ 514 ఈకపోతే అప్పుడు అడగండి, ప్రతి రైతు దగ్గరికి వచ్చి ఇస్తాము, డిస్ట్రిబ్యూట్ చేస్తాము.
సార్? ఆ టైంలో మీరు జీలకలు, జనుములు లేదా మినుములు ఏమొస్తే ఎట్ట పంచారు, ఏం చేశారో మాకు తెలుసు. అందుకే చెప్తున్నా, మీరు మట్టి కూడా తీసుకుపోయి వచ్చి ఎంబీఆర్ పెడితే అది కుదరదు.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
మీరు పంపించండి, మళ్ళీ రైతుకు రిపోర్ట్ ఇవ్వండి, రైతుకు రిపోర్ట్ ఇవ్వండి.
రేపు పంపిస్తా. కలెక్ట్ చేసాం, మీకంటే ముందు నేను చెప్పాను కదండి, కలెక్ట్ చేస్తున్నామని చెప్పాను కదా, కలెక్ట్ చేసే ఉందని చెప్పాము, పంపిస్తాం, రేపు పంపిస్తామని చెప్తున్నాం కూడా.
ఎందుకు మట్టి ఆడ పెడితే దేనికి దేనికి మట్టి ఆడ పెడితే దేనికి? ఏం ఇన్వర్టర్ వేశారు? మన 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 సీజన్లో వచ్చినప్పుడు రైతుకి ఏం కావాలి? జీలకలు కావాలి, గనులు కావాలి, మినుములు కావాలి, ఏం వేశారు మీరు?
ఉన్న వరకు మనం పంపించిన వరకు మనం సప్లై చేసినంత వరకు ఇచ్చామండి,
ఎవరికి ఇచ్చారు?
రైతులకే కదా.
రైతులకు ఇచ్చేది. మొన్న ఏమి ఇచ్చారు అందరూ తెలుసు, మన గవర్నమెంట్లో ఏమి ఇచ్చారు అందరూ తెలుసు, మీరు ఏం చేశారు అందరూ తెలుసు.
ఏమండి, మీరు ఇప్పుడు సంగతి తీసుకోండి, ఈ సీజన్ సంగతి తీసుకోండి.
పాత పద్ధతులు మానేసి కొత్త పద్ధతులు నేర్చుకుంటానంటే నేర్చుకోండి, అది చెప్తున్నాం మేము.
పాతే పాతయే, కొత్త కొత్త అండి.
పాత పద్ధతులు వదిలేయండి.
పాతే పాతే, కొత్త కొత్త వదిలేసేయండి. ఆ సంగతి చూడండి. అలాగే సార్, కౌలు రైతుల కార్డ్స్ సార్,
నువ్వు జీలకలు జనుములు ఇస్తే ఎవరికి ఇచ్చావు?
మేము ఇప్పుడు వరకు 305 కార్డ్స్ దాకా మేము విఆర్ఓ గారి, ఎంఆర్ఓ గారి కోఆపరేషన్తో విఆర్ఓ గారి లాగిన్లో 305 కార్డ్స్ కూడా
మట్టి నమూనాలు చేస్తే ఏమైనా చేస్తున్నాయా? ఎంతమందికి ఇచ్చారు చెప్పండి? నేను రైతులు లేరు మీరా?
405 కార్డ్స్ ఇష్యూ చేస్తున్నాం సార్.
కనీసం రైతులకు అందుబాటులో లేకపోతే
అవి రైతులకు ఇవ్వాలి సార్. ఇచ్చేసి మేము వాళ్ళకి లబ్ధి చేకూరుస్తాం సార్.
నువ్వు పెట్టడం చచ్చిపోవడం అమ్మేసుకోవడం.
వీళ్ళ పరిస్థితి ఏంటంటే సార్, మనకు ఈక్వల్గా భూ రైతు మనకు యజమానులతో సామాన్య యజమానులతో ఈక్వల్గా వీళ్ళు మన డిపార్ట్మెంట్
దయచేసి గౌరవ ఎంపీటీసీ సభ్యులు, గౌరవ సర్పంచులు, మండల లెవెల్ ఆఫీసర్స్, విలేకరులు, వీళ్ళు కాక మిగిలిన వాళ్ళు బయటికి వెళ్ళాలి ప్లీజ్. డిస్టర్బెన్స్ గా ఉంది, అర్థం చేసుకోండి. బయటికి వెళ్ళాలి, రిక్వెస్ట్ చేస్తున్నానండి.
ద్వారా బెనిఫిట్ అవుతారు సార్. విత్తనాల విషయంలో కానీ, ఏమన్నా పరికరాలు వచ్చిన విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ ప్రతి దానిలో కూడా ఈక్వల్గా వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు సార్. అలాగే ఈ క్రాప్ బుకింగ్ చేస్తే సార్, వాళ్ళు పండించిన ధాన్యం మన రైతు సేవా కేంద్రాల్లో ఎంఎస్పి కింద అమ్మేదానికి వీళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతుంది సార్. ఇన్ని సౌకర్యాలు మన గవర్నమెంట్ కల్పించింది సార్ వీళ్ళకి. అందువల్ల ఇంకా సార్ మనకు టార్గెట్ 892 ఇచ్చిందారు సార్. ఇప్పటివరకే అంటే ఇది పెద్ద సీజన్ కాదు కాబట్టి 305 వరకు మాత్రమే చేస్తున్నాం సార్. మిగతా కూడా మేము రబీ లోపల అచీవ్ అవుతాం మీకు అందజేసుకుంటున్నాం సార్. ఈసారి మొత్తం మనం మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఖరీఫ్ సీజన్ సిచ్యువేషన్ సార్. నమస్తే సార్.
ఇప్పుడు ఆయన అడిగింది కరెక్ట్ క్వశ్చన్ అది. సరే, మీరు మధ్యలో మాట్లాడకూడదు, అయిపోయింది. మీరనే కాదు, ఎవరైనా కూడా ప్రభుత్వ పథకం ఒకటి ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు దాని అవుట్కమ్ కూడా చూడాలి. అవుట్కమ్ విత్ బెనిఫిషరీస్, ఎవరు బెనిఫిట్ అయ్యారు అనేది మీ దగ్గర రికార్డు ఉండాలి. మీరు డిస్ట్రిబ్యూషన్ నేను ఇచ్చుకుంటా పోయాను అంటే అట్లా కుదరదు. ప్రతి ఒక్కరు కూడా మీరు చేసే ప్రతి ఒక్క పనికి కూడా ఎంతమంది రైతులు బెనిఫిట్ అయ్యారు, బెనిఫిషరీస్ ఎవరు, ఈ పథకం అసలు ఉపయోగపడిందా ఉపయోగపడలేదా అనేది కూడా మీ బాధ్యతే. మీకనే కాదు నేను చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా, ఎవరైనా కూడా మన ఆఫీషియల్స్ ఎవరైనా కూడా మన బాధ్యత అది. ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు అది కరెక్ట్గా వెళ్తుందా గ్రౌండ్కి, వెళ్ళట్లేదా, వెళ్ళకపోతే టర్మినేట్ చేయాలి. అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. దాని బెనిఫిషరీస్ ఎవరు ఉన్నారు, వాళ్ళు అడిగే దాంట్లో కరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు. వాళ్ళు ఏంటంటే బెనిఫిషరీస్ ఎవరు, మీరు సాయిల్ టెస్ట్ చేస్తున్నారు, సాయిల్ టెస్ట్ వల్ల ఎంతమంది రైతులు బెనిఫిట్ అయ్యారు, దానివల్ల ఏం ఉపయోగం జరిగింది. మీరు ఒక సాయిల్ టెస్ట్ చేయడానికి ఏకంగా లెక్క ఖర్చు చేసుకుంటే మీకు డబ్బు అవుతుంది. అది ఎవరిది? గవర్నమెంట్ డబ్బు పెడుతున్నారు, మీరు పెడుతున్నారు కదా, పెడుతున్నప్పుడు దాని బెనిఫిషరీ ఎవరు, ఎవరికి ఉపయోగపడింది అనేది. ఇక్కడ చాలా మంది రైతులు ఎవరైనా ఉన్నారు, దయచేసి ఎవరైనా ఉంటే చెప్పండి, ఏమన్నా బెనిఫిట్ అయిందా ఈ సాయిల్ టెస్ట్ వల్ల, మీకు ఎవరికైనా ఏదైనా బెనిఫిట్ అయిందా ఇక్కడ ఉన్న వాళ్ళు? కనీసం గౌరవ ఎంపీటీసీ సభ్యులు కానీ, గౌరవ సర్పంచులు కానీ, జడ్పీటీసీ గారు మీరు అందరూ ఉన్నారు, కనీసం ఎవరికైనా కూడా మీ దగ్గరికి వచ్చి కానీ ఎవరైనా బెనిఫిట్ వచ్చిందని.
మాకు వచ్చింది లేదు, చేసింది లేదు.
సాయిల్ తీసుకొస్తున్నారండి.
సాయిల్ తీసుకొచ్చి రిపోర్ట్ అయితే ఇచ్చిన దాఖలాలు లేవని ప్రతి ఒక్కరు కంప్లైంట్.
ఎందుకు సార్?
ఎన్నోసార్లు చెప్పాను, ఏపీఓ గారు, ఏ అగ్రికల్చర్ ఆఫీసరు ఇప్పుడు చెప్పాము అంటే ఓకే మేడం, ఓకే మేడం, అయిపోతుంది మేడం అంటారు.
ఆయన వచ్చింది లేదు, చేసింది లేదు.
తెల్లారి మళ్ళీ 3 నెలలకు నేను కనిపించేది అధికారులను ఓకే మేడం అంటారు. మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ అదే ప్రాబ్లం తప్పితే కొత్త ప్రాబ్లం అనేది ఇంకా చెప్పలేకుండా ఉన్నారు. చెప్పినా వేస్ట్ అనే విధంగానే ఉన్నారు.
మరి ఎన్నిసార్లు మీరు చెప్పినా ఎందుకు కరెక్ట్ చేసుకోలేకపోయారండి మీరు?
చెప్పినప్పుడు మాత్రం
వెంకన్న వెంకటరెడ్డి సార్, కొంచెం బ్యాక్ చేయండి, కొంచెం బ్యాక్.
మాకు పైనుంచి ఇంకొక మాట సార్, మాకు పైనుంచి ద్వారా ఉండదు కాబట్టి మాకు అందరి తరపున చెప్తున్నాను సార్, అధికారులందరికీ కూడా గట్టిగా చెప్పండి, సహకరించమని చెప్పండి.
ఇప్పుడు అటగా సార్, ఇంతమంది ఎంపీలు చెప్పి ఎవరికన్నా ఇంతమంది ఎవరికన్నా ఒక్కడికన్నా
అతనే చెప్పమని చెప్పండి సార్, ఏ విలేజ్కి ఇచ్చారు?
అతనే చెప్పానండి. ఎవరికన్నా ఇంతమంది ఉన్నారు ఎంపీడీసీలో సర్పంచ్లు ఉన్నారు కదా, ఎవరికన్నా ఒక్కడికన్నా.
మీకు పైన లాస్ట్.
సార్, ఇట్లాంటి సర్వసభ్య సమావేశాల్లో మన ఏవో గారిని చాలా చాలా సార్లు చాలా సందర్భాల్లో ప్రశ్నించడం జరిగింది. ఈ 5 ఇయర్స్ నుంచి ఏమీ లేదు సార్. ఇంతకుముందు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరన్నా విత్తనాలు కానీ ఏదైనా కానీ ఉంటే ఫస్ట్ మనము వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడికి విత్తనాలు పంపించేవారు, ఇది మొలక శాతం ఎంత ఉంది, ఇది పనికి వస్తుందా పనికిరాదు అనేది. అప్పుడు ఇది ఓకేనని ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీస్ ఓకే చేసిన తర్వాత మనకి స్టాక్ వచ్చేది. మనం స్టాక్ వచ్చిన తర్వాత రైతులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి పాస్బుక్లు తీసుకొని వచ్చి దానికి పేమెంట్ కట్టుకొని విత్తనాలు తీసుకెళ్లేవారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫస్ట్ మనం పేమెంట్ కట్టాలి. ఆ విత్తనాలు మంచిగా చెడ్డ అనేది మనకి తెలియదు, అవి బొలుస్తాయా మొలం అనేది కూడా అసలు మనకి తెలియదు. ఫస్ట్ పేమెంట్ మనం చేసిన తర్వాత 10 డేస్కో 15 డేస్కో 1 మంత్కో విత్తనాలు వస్తాయి. అవి వచ్చిన దాకా మనకు అదునుంటే వేసుకోవాలా, లేదంటే గమ్ము పెట్టుకోవాలా. ఇది జరుగుతూ వచ్చింది ఈ 5 ఇయర్స్ నుంచి. పోతే ఈ శాంపిల్స్ అనేవి మామూలుగా గవర్నమెంట్ చెప్తా ఉంది, వాళ్ళు వస్తున్నారు, ఏ వాళ్ళు వస్తున్నారు, ఆ గ్రామాల్లో పోతున్నారు, మట్టి తీసుకుంటున్నారు, వస్తున్నారు. ఒక్క శాంపిల్ కూడా మీది ఇట్టుందని చెప్పి ఒక కార్డు ఇచ్చిన పాపను పోలేదు. ఈ 5 ఇయర్స్ నుంచి జరుగుతూ ఉండింది ఇది. ఈ 5 ఇయర్స్లో సార్ ఒక్కడే ఆఫీసులో కూర్చొని టయానికి వస్తున్నాడు, పోతున్నాడు, ఇదే జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ కూడా 5 ఇయర్స్లో రైతులు బాగా ఇబ్బంది పడిపోయారు సార్. ఇంతకు ముందు 90-10% ప్రకారం డ్రిప్ ఇరిగేషన్ వస్తుంది. డ్రిప్ ఇరిగేషన్ కూడా పూర్తిగా 5 సంవత్సరాలు లేకుండానే పోయింది. రైతులు బాగా ఇబ్బంది పడిపోయారు. నేను కూడా ఒకసారి రైతునే కాబట్టి ఈ డ్రిప్ ఇరిగేషన్లో అవి కూడా మీరు కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి ఏదైనా శాంక్షన్ చేయించండి.
డ్రిప్ ఇరిగేషన్ హెచ్ఓ గారు.
మీరు రికార్డు ఆడ ఉన్నాయి, సాయిల్ టెస్ట్ చేస్తాం. రికార్డు రావట్లేదంటే అంటే నేను భూమి చేస్తాను. సాయిల్ టెస్ట్ చేయని రావచ్చా రాదా?
సాయిల్ టెస్ట్ చేయాలంటే లిక్విడ్ వేయాలా, అన్ని చేయాలా? అది రమణ అసలు ఏది ప్రాబ్లం చెప్తే కదా సార్, అది మా మనసులో పెట్టుకున్నాను సార్. చెప్తే కదా మీ వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చారా లేదా? సాయిల్ టెస్ట్ మీద ట్రైనింగ్ ఇవ్వాలి కదా,
మీరు చేసిన సాయిల్ టెస్ట్ వల్ల ఎవరన్నా ఒక రైతు బెనిఫిట్ అయ్యి ఉంటే ఆయన క్వశ్చన్ మీరు ఆన్సర్ చేయగలరు.
రాలేదంటారు కదా.
అసలు మీ దగ్గర బెనిఫిషరీస్ లిస్టే లేదు, మీరు ఏం సాధించారో మీకు తెలీదు,
సార్ సార్
ఆయన
ఆయనకి మీరు ఏం ఆన్సర్ చేస్తారు? ఇప్పుడు
సార్ టెస్ట్ చేసేది మనం కాదు సార్, లాబ్ పంపిస్తారు. లాబ్ వాళ్ళు టెస్ట్ చేసి మనకి రిపోర్ట్.
మీ జిల్లా ల్యాబ్ వాళ్ళకే రాదు సార్ అసలు టెస్టింగ్ చేయడం, వాడి నుంచి రిపోర్ట్ రాలేదంటే
జిల్లానే కాదంటే నేనేం చేశాను?
మరి దానికి ఏముంది సార్?
అలా అలా కాదండి,
ఇప్పుడు నేను చేసేనా లేదా, నాకు చేతయ్యా లేదా అని అడిగారు.
ఎంపీఓ వాళ్ళకి చేత ఉండాలి సార్,
చెప్పేదండి. ఒక రైతు దగ్గర మీరు శాంపుల్ తీసుకొని పోతారు, రిపోర్ట్ రాలేదు. అలాంటప్పుడు మళ్ళీ ఇంకో రైతు గారు శాంపుల్ తీసుకోవడం ఎందుకు?
అంతే కదా. ఇంకో రైతు కాడ తీసుకోవాలి కదా.
వేస్ట్ కదా. అతను ఏదో మీ రిపోర్ట్ వస్తుంది అతను ఆశపడటం వేస్ట్ కదా.
ఏమండి, ఈ 514 జవాబుదారితనం నాదండి.
పోయిన 5 ఏళ్ళు.
సరేలే, అయిపోయింది, జరగబోయే చెప్పండి, జరిగింది.
ఏవో గారు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు మీరు? ఈ 5 ఇయర్స్ చేస్తున్నారు.
నేను 5 ఇయర్స్ అయింది
మీరు ఫెయిల్యూర్ అని మీరు భావించట్లేదా? ఇది
సార్. రైతులు తీసుకున్నాం
అంతే కదా, సాయిల్ టెస్ట్ చేద్దామా లేదా?
రైతులు కదండి, సాయిల్ టెస్ట్ బెనిఫిషరీస్ ఎవరు?
ఉంది సార్.
సాయిల్ టెస్ట్ ఖర్చు పెట్టారు. వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే సాయిల్ టెస్ట్ ఖర్చు పెట్టారు, ఎవరు బెనిఫిషరీ? ఒక్క రైతన్నా బెనిఫిట్ అయ్యాడు దీనివల్ల? మీ ఫెయిల్యూరే కదా అది. కనీసం 500 టెస్టులు చేస్తే 500 మీరు ఏం ఉపయోగం లేదా, మీ సాయిల్ మంచిది కాదు, మీకేం మేము సజెస్ట్ చేయలేమన్నా చెప్పాలి కదా వాళ్ళు. అది లేదు, మీ ఫెయిల్యూరే కదా. మీరు ఒప్పుకోండి, ఫెయిల్యూర్ ఒప్పుకొని కరెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఏదన్నా మా మేడం కానీ లేకపోతే గౌరవ జడ్పీటీసీ సభ్యులు కానీ గౌరవ ఎంపీటీసీ కానీ గౌరవ సర్పంచ్లు కానీ మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు, కామన్ పబ్లిక్ తీసుకొచ్చినప్పుడు, ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్రతిరోజు మనం నేర్చుకోవాలి ఏదో ఒకటి. ప్రతి ఒక్కరి జీవితం కూడా రోజు లెర్నింగే. తప్పు చేయమని అనట్లేదు, అందరూ తప్పులు చేస్తూ ఉంటారు. లెర్నింగ్ లేదంటున్నా. 5 ఏళ్లలో మీరు వీళ్ళు పాపం కంటిన్యూగా మీకు ఫీడ్ ఇస్తానే ఉన్నారు, క్వశ్చన్ చేస్తానే ఉన్నారు. కనీసం మీ స్టాఫ్నైనా మీరైనా అడిగి మార్చుకోవాలి కదా, పద్ధతి మార్చుకోవాలి కదా. మీకు ఇబ్బంది ఏమైనా ఉంటే వారికి చెప్పాలి, లేకపోతే వారి మేడం గారికి చెప్పాలి, ఎవరికి మీరు ఎవరెవరికి చెప్పాలి కదా. మీరు చెప్పి మీరు కరెక్ట్ చేసుకోకపోతే ఎందుకు మనం అనవసరంగా ఇదంతా, ఈ గవర్నమెంట్ ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు, ఈ మనం ఏం హెల్ప్ చేయని దానికి, రైతులకు హెల్ప్ చేయని దానికి మీకు మిమ్మల్ని ఏవో డిపార్ట్మెంట్ ఎందుకు, ఎన్ని దేనికి ఆలోచన చేయండి ఒకసారి.